తిరుమల హథీరాంజీ మఠంలో దేవాదాయ శాఖ అధికారులు తనిఖీలు నిర్వహించారు. హథీరాంజీ మఠం మహంతుగా ఏపీ ధార్మిక పరిషత్ ఓంప్రకాష్ దాస్ను తాత్కాలికంగా నియమించడంతో మఠం పాలనను ఓంప్రకాష్కు అప్పగించేందుకు తిరుమలకు చేరుకున్న దేవాదాయ శాఖ అధికారులు మఠం పోలీస్ అధికారుల సమక్షంలో గతంలో సీజ్ చేసి ఉన్న మహంత్ గదులను తెరిచి పంచనామా నిర్వహించారు. ఈ సందర్భంగా మహంత్ గదిలో వెండితో పాటు ఐదు గ్రాముల బంగారు డాలర్ను స్వాధీనం చేసుకున్నారు. దీంతో పాటు మరికొంత సామగ్రిని గుర్తించిన అధికారులు వీటన్నింటినీ మహంత్కి అప్పగించనున్నారు. ఈ సందర్భంగా తనిఖీలు నిర్వహించిన డిప్యూటీ కలెక్టర్ రమేష్ నాయుడు మీడియాతో మాట్లాడుతూ గత మహంత్ అర్జునదాస్ అనేక అక్రమాలకు పాల్పడ్డారని, మఠం భూములను భారీగా ఇతరులకు విక్రయించడమే కాకుండా లీజుకిచ్చారని, మఠంలో బంధుమిత్రులను ఉద్యోగాల్లో నియమించడమే కాకుండా నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డారన్నారు. అర్జున్ దాస్ అనేక అక్రమాలకు పాల్పడడంతో ఏపీ ధార్మిక పరిషత్ అతన్ని సస్పెండ్ చేసిందని, అర్జున్ దాస్ను సస్పెండ్ చేసిన సమయంలో మహంత్ గదులను సీజ్ చేశామని, ప్రస్తుతం ఓంప్రకాష్ దాస్ను ఏపీ ధార్మిక పరిషత్ తాత్కాలిక మహంతుగా నియమించడంతో గతంలో సీజ్ చేసిన గదులను తెరచి పంచనామా నిర్వహించామని తెలియజేశారు. అన్ని గదుల్లో పంచనామా పూర్తయిన తర్వాత నూతన మహంతుకు గదులను అప్పగిస్తామన్నారు. ఆక్రమణకు గురైన మఠం భూములను స్వాధీనం చేసుకుంటున్నామని, కొన్ని ప్రాంతాల్లో మఠం భూములను స్వాధీనం చేసుకునే క్రమంలో ప్రజల నుంచి తీవ్ర ప్రతిఘటనలు ఎదురవుతున్నాయని, కొన్ని చోట్ల ఆక్రమణదారులు మఠం సిబ్బందిపై దాడులకు పాల్పడుతున్నారని అన్నారు. మఠం భూములను ప్రజలు ఎవరూ కొనొద్దని, ఆక్రమణకు గురైన మఠం భూములన్నింటినీ స్వాధీనం చేసుకుంటామని తెలియజేశారు. ఇప్పటికే మఠం భూముల్లో భారీ నిర్మాణాలు జరిపిన భూమిని స్వాధీనం చేసుకోవడంపై ధార్మిక పరిషత్ నిర్ణయం తీసుకుంటుందన్నారు.
రెవెన్యూ వారి వారి సమక్షంలో, పోలీసు వారి సమక్షంలో, మీడియా మిత్రుల సమక్షంలో పంచనామా నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో Special Deputy Collector Land Protection Cell Satyavathi madam, Deputy Collector గారు, రామకృష్ణారెడ్డి గారు డిప్యూటీ డిస్టిక్ ఎండోమెంట్ ఆఫీసర్ వారు, అలానే తిరుమల వన్ టౌన్ ఎస్ఐ వారు, తాత్కాలిక మహంతు, కొత్తగా నియమించబడిన మహంతు వారు ఓంప్రకాష్ దాస్ వారు పాల్గొన్నారు. ఈ పంచనామా కార్యక్రమంలో వెండి వస్తువులు కొన్ని లభ్యమైనవి. అలానే బంగారు నాణ్యము ఐదు గ్రాముల నాణ్యం ఒకటి, డాలరు ఒకటి లభ్యమైనది. మిగతావి మొత్తం అన్ని పాత వస్తువులే ఉన్నాయి. ఇంకా ఒకటి రెండు రూములు ఇంకా ఓపెన్ చేయాల్సి ఉంది. ఇది మొత్తం ఈ కార్యక్రమం పూర్తవగానే ఈ డోలును కొత్త మహంత్ వారికి స్వాధీనం చేయడం జరుగుతుంది. వారు ఇక నుండి ఈ డోలులోని నివాసం ఏర్పరచుకొని అందరికీ ఇక్కడికి వచ్చే భక్తులకి అందరికీ అందుబాటులో ఉంటారని చెప్పేసి తెలియజేస్తున్నాము.